హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వింటర్ కదండి, ఈ చలికాలంలో మీ స్కిన్ అనేది పగిలిపోతూ ఉంటుంది కదా, డ్యామేజ్ అవుతూ ఉంటుంది. కొందరికైతే బాగా డ్రై అయిపోతుంది. అలాంటి వాళ్ళందరూ కూడా స్కిన్ ఇలా అయిపోతుందని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మీ స్కిన్ అనేది మృదువుగా బాగా సాఫ్ట్గా వచ్చేలాగా ఈరోజు నేను ఒక సిరం చూపిస్తున్నానండి. ఆ సీరంతో మీరు అప్పటికప్పుడు తయారు చేసుకొని ఇంట్లో మీరు అప్లై చేసుకుంటే మీ స్కిన్ అనేది స్మూత్గా వస్తుందండి. ఈ సీరం అనేది మీరు వెంటనే ఇంట్లో ఒక 2 నిమిషాల్లో తయారు చేసుకొని మీరు మీ స్కిన్కి అప్లై చేసుకోవచ్చండి. యాంటీ ఆక్సిడెంట్లతోటి నిండి ఉంటుంది ఈ సీరం అనేది. చాలా చాలా బాగుంటుందండి. లేట్ చేయకుండా ఈ చలికాలంలో మీ స్కిన్ డ్యామేజ్ అయినా అవ్వకపోయినా స్కిన్ అనేది అందంగా రావాలి అంటే ఈ సీరంని తయారు చేసుకొని వెంటనే మీ స్కిన్కి అప్లై చేసేసుకోండి. బాడీ మొత్తం కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇది పెద్ద ఖర్చు కూడా కాదు. ఎలాంటి చర్మం వాళ్ళైనా సరే, చామంచాయ కలర్ వాళ్ళు, ఎలాంటి వాళ్ళైనా సరే, ఆడ మగ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ వాడుకోండి. ఇది చాలా సింపుల్ అండి తయారు చేసుకోవటం. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టి ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని నేను కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వచ్చానండి. ఏం లేదండి, ఒక దానిమ్మ పండుని తీసుకుందామండి. ప్రకాశవంతమైన మెరిసే చర్మం కోసం ఈ దానిమ్మ లిక్విడ్ని మనం తయారు చేసుకుంటున్నాము. ఈ సీరం అనేది వెంటనే తయారు చేసుకుని ఒక బాటిల్లో పోసుకొని వారం రోజులు నిల్వ ఉంచుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మీ స్కిన్కి బాడీకి అప్లై చేసేసుకొని ఈ చలికాలంలో డ్యామేజ్ అయిన స్కిన్ని మీరు కవర్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ వారానికి ఒకసారి అలా పెట్టుకొని మీకు ఈ చలికాలం పోయిన తర్వాత కూడా మీ స్కిన్ డ్యామేజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు చక్కగా చేసుకోవచ్చండి. 2 స్పూన్లు తీసుకున్నానండి నేను దానిమ్మ పప్పులు. ఇలా కాయ మొత్తం తీసుకోలేదు, జస్ట్ మీకు కొంచెం మాత్రమే చూపిస్తున్నానండి. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఎవరైనా పిల్లలకి పెట్టేటప్పుడు ఏదైనా సందేహం ఉంటే ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఆ తర్వాత మీరు యూజ్ చేసుకోండి. చూడండి, అలా 2 స్పూన్లు తీసుకొని మనం మిక్సీ పట్టుకోవటం లేదంటే ఇంకా ఏ విధంగానూ జ్యూస్ తీసుకొని కాటన్ క్లాత్ తీసుకొని అందులో ఆ 2 కప్పులు దానిమ్మ పప్పులు వేసుకొని చక్కగా జ్యూస్ని ఇలా మనం పిండుకొని ఒక బౌల్లో వేసేసుకోవచ్చండి. ఒక 25-50 ml juice వచ్చేస్తుంది అనమాట. మనం 2 కప్పులే కదా తీసుకున్నాం దానిమ్మ పప్పులు, కాయ అంతా కూడా అక్కర్లేదండి. మీరు కొంచెం జ్యూసు బాడీ మొత్తం కావాలి అంటే మీరు ఒక సగం కాయ అయితే మీకు వారం మొత్తం వచ్చేస్తుందండి ఈ సీరము. కాటన్ తోటి మీరు చక్కగా అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలో కూడా వీడియోలో నేను లాస్ట్లో చూపిస్తానండి.
దానిమ్మ లిక్విడ్ అనేది మీ స్కిన్కి యూజ్ చేసుకున్నందువల్ల మీ చర్మం అనేది దెబ్బతినకుండా కాపాడుతుందండి. ఈ జ్యూస్ని మనం ఇలా తయారు చేసుకొని యూజ్ చేసుకుంటే మనం ఈ విటమిన్ ఆయిల్ ఒక 15 డ్రాప్స్ వేసుకున్నాము. హెల్లీరానిక్ యాసిడ్ అనేది ఒక అర స్పూన్ వేసుకున్నాం. పావు స్పూన్ కానీ అర స్పూన్ కానీ వేసుకోండి. మీ దగ్గర లేదు అంటే స్కిప్ చేసేసుకోండి. లేదు అంటే padmasproducts నుంచి మీరు ఆర్డర్ చేసుకోండి హెల్లీరానిక్ యాసిడ్ అనేది. ఇది మన స్కిన్ అనేది ముడతల నుంచి రక్షిస్తుందన్నమాట. అలాగే ప్యూర్ అలోవెరా అనేది పద్మాస్ ప్రొడక్ట్స్లో కొన్ని సంవత్సరాల నుంచి మీరు తీసుకుంటున్నారు కదా, ఇది మేమే స్వయంగా తయారు చేపిస్తామండి. నో కెమికల్ అండి. కెమికల్ లేకుండా ప్యూర్ అలోవెరాని మేము తయారు చేపిస్తాము. అన్నీ కూడా మా ప్రోడక్ట్స్ అన్నీ మేము కెమికల్ లేకుండా మేము తయారు చేపిస్తాము. ఎందుకంటే స్కిన్కి వాడుకునేవి ఎప్పుడైనా సరే మంచి ప్రోడక్ట్స్ యూజ్ చేసుకోవాలండి. ఏవంటే అవి వాడుకోకూడదు. హెయిర్కి స్కిన్కి సంబంధించినవి మనం మంచి ప్రోడక్ట్స్ అనేవి వాడుకోవాలి. ఇందులో మనం ఈ విటమిన్ ఆయిల్ వేసాము, హెలిరానిక్ యాసిడ్ వేసాము, మనం ప్యూర్ అలోవెరా వేసామండి దానిమ్మ జ్యూస్లో. ఇంతవరకు చాలండి. ఇవి వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి ఆ సీరంలో ఇవన్నీ కూడా. ఇక తర్వాత ఒక బాటిల్కి పోసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఆ బాటిల్ని మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకొని కొంచెంగా బయట పెట్టుకొని మీరు బాడీ అంతా అప్లై చేసేసుకుంటే అది ఆరిపోతుందండి ఒక 10 మినిట్స్కి. లేదు అంటారా మీరు అప్పటికప్పుడే బాడీకి అప్లై చేసుకొని స్నానం చేయాలి అంటే బాగా మసాజ్ లాగా ఆ వాటర్ తోటి మీరు బాగా తోమేసుకోండి మీ స్కిన్ని. మీ స్కిన్కి ఒక 10 నిమిషాలు అలా కనుక తోముకుంటే మీ స్కిన్కి అంతా పడుతుంది. అలా కాదు ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అలా పెట్టేసుకొని వదిలేస్తాము బాగా ఆరిపోయిందాకా అని అంటే మాత్రం అలా పెట్టేసుకోండి. మీ స్కిన్ అనేది బాగా తేమగా ఉంచుతుందండి. డ్రై అయిన స్కిన్ కానీ ముడతలు కూడా పోతాయండి. హెలిరానిక్ యాసిడ్ కలిపాం కదా, చాలామంది అడుగుతున్నారు హెలిరానిక్ యాసిడ్ మీ దగ్గర తీసుకుంటే మేడం దాన్ని ఎలా యూస్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. నేను ఈరోజు మీకు ఒక పద్ధతి చూపించానండి. ఇందులో ఇప్పుడు నేను హెలిరానిక్ యాసిడ్ అనేది ఎలా చూపించానో అలా ముందు ముందు కూడా అప్కమింగ్ వీడియోస్లో నేను ఇంకా ఇంకా హెలిరానిక్ యాసిడ్ అనేది ఎలా యూస్ చేయాలో కూడా నేను ఇంకా చూపిస్తానండి. మీ చర్మ ఆరోగ్యాన్ని ప్రోత్సహించడంలో దానిమ్మ అనేది ముఖ్య పాత్ర పోషిస్తుందండి. అంత మేలు చేస్తుంది మన స్కిన్కి అనేది దానిమ్మ పండు. ఇది ఎంతో రేటు కూడా కాదండి. ఒక దానిమ్మ పండు అయితే మనకి దాదాపు 15 రోజులకి సీరం రెడీ అవుతుందండి. ఒక్క చలికాలంలోనే కాదు, ఏ సీజన్లోనైనా సరే మీరు ఇది యూస్ చేసుకుంటే మీ చర్మాన్ని మీరు కాపాడుకోవచ్చండి. ఇప్పుడు అది రెడీ అయిపోయింది కదా, మొత్తం కలిపాము. ఇప్పుడు కాటన్ తీసుకోండి. కాటన్ తోటి మీరు ఇలా అప్లై చేసుకోండి మీ స్కిన్కి చక్కగా. అలా అప్లై చేసుకున్నా చాలండి. లేదంటే మీరు చేతితోటైనా సరే మసాజ్ లాగా చేసేసుకోవచ్చు. మీరు స్నానం చేసేటప్పుడు చక్కగా బాడీ మొత్తం యూస్ చేసుకోవాలనుకోండి, అలా యూస్ చేసుకోండి. లేదు ఫేస్కి, హ్యాండ్స్కి, నెక్కి అలా యూస్ చేసుకోవాలంటే ఇలా కాటన్ తోటి చేసుకొని ఒక పావు గంట ఆరనిచ్చి ఆ తర్వాత చన్నీళ్ళు కానీ గోరువెచ్చటి నీళ్ళు కానీ పెట్టి మీ మీ ముఖాన్ని కడుక్కోండి. చక్కగా ఎంత తేటగా ఎంత తేజస్సుతో వస్తుందనేది మీరు వాష్ చేసుకున్న తర్వాత మీ ముఖం మీరు అద్దంలో చూసుకోండి. మంచి పింక్ కలర్లో మీ స్కిన్ మీద ఉన్న ముడతలు కూడా పోయి, ఇది చలికాలం కాదు, మన స్కిన్ అనేది బాగా విప్పారింది, బాగా స్టిఫ్గా వచ్చేసింది, ఒక్క ముడత కూడా లేదు అని మీకు అనిపిస్తుంది అన్నమాట. అంత బాగా పనిచేస్తుందండి. ఈ దానిమ్మ పండు సీరం అనేది మీ చర్మానికి అనేక రకాలైన ప్రయోజనాలని అందిస్తుందండి. ఈ సీరం అనేది మీరు ఎప్పుడు 365 రోజులు ఇలా ఫ్రిడ్జ్లో తయారు చేసుకొని పెట్టుకొని చక్కగా వాడుకోండి. ఇదండి వీడియో, నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. ఇక మనం ఒక స్మాల్ యాడ్ అండి, హెయిర్ సీరం అండి. ఇది తలస్నానం చేయబోయే ముందు ఒక్క అరగంట మీ తలకి పెట్టుకొని తలస్నానం చేస్తే హెయిర్ గ్రోత్ అనేది విపరీతంగా ఉంటుంది.
Hi friends, Padma's hair oil అంటే తెలియని వాళ్లే లేరు కదండి. padmasproducts నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే 1 వీక్లోనే వచ్చేలాగా చేస్తుంది. 2 వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు. మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ని చూస్తున్నారండి. అందరు కూడాను, డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని padmasproducts నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.
ప్యూర్ నాటు ఆవుల నుంచి తయారు చేయించబడిన ఆవు నెయ్యి అండి. మా గోశాలలోనే ఈ ఆవు నెయ్యి అనేది దొరుకుతుంది. మీరు చిన్నపిల్లలకి తినిపించాలన్నా, మీరు లేదు దేవుడికి దీపారాధన చేసుకోవాలన్నా, ఇంకా ఏదైనా బిర్యానీలు చేసుకోవాలన్నా అన్నిటికీ అండి ఇది వైద్యానికి కూడా పనికొస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు padmasproducts నుంచి ఆర్డర్ చేసుకోండి. ప్యూర్ నాటు ఆవుల ఆవు నెయ్యి.